హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to our channel. Today special fish fry. చాలా సింపుల్ అండి. చాపల ఫ్రై అనేది ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. స్టార్టింగ్ చేపలు నీట్గా కడుక్కోవాలి. అగోండి, అలాగే నీట్గా చేసుకొని శుభ్రంగా కడుక్కొని క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అందులో కొంచెం కార్న్ఫ్లోర్ వేస్తున్నానండి నేనైతే. లేదంటే మామూలుగా ఉప్పు కారం అవి వేసి కూడా మనం చేసుకోవచ్చు. ఇలా అయితే కొంచెం బాగుంటుంది. దాంట్లోని ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ లైట్గా కొంచెం ఆయిల్ వేసి అలా మ్యాగ్నేట్ చేసుకోవాలి. మ్యాగ్నేట్ చేసుకొని మనం హాఫ్ అన్ అవర్, 1 అవర్ మనం ఏం చేయాలంటే డీప్ ఫ్రిడ్జ్లో కానీ మామూలు ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకోవచ్చండి. పెట్టుకొని అలా మనం ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలండి. అది డీప్ ఫ్రిడ్జ్ అని కావచ్చు, మామూలు ఫ్రిడ్జ్ అయినా. 1 అవర్ తర్వాత బయటికి తీసి ఇలా వచ్చేసి మన ఆయిల్లో అనేది ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు కూడా కొంచెం బాగా, మరీ హై ఫ్లేమ్లో కాదండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇగోండి, ఫ్రై చేసుకుంటే ఇలా ఉంటాయి. అవి మనం సర్వ్ చేసుకోవడమే. చూడడానికి కానీ తినడానికి కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయని నాకు కామెంట్ చేయండి. కామెంట్లో మీరు పెట్టండి, నేను దానికి రిప్లై ఇస్తాను. ఓకేనా అండి? Thank you for watching.